దేవుని గొప్ప నామమునకు మహిమ కలుగునుగాక. నేటి ధ్యానం కొరకు యిర్మియా గ్రంథం పదవ అధ్యాయం. దేవుడు తన ప్రజలకు ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలని ఎప్పుడు కోరుకుంటూ ఉన్నారు. తన ప్రజలు లోక సంబంధమైన పద్ధతులు కానీ ఆచారాలు కానీ కలిగి ఉండకూడదని, తన ప్రజలు ఎప్పుడు కూడా ఒక ప్రత్యేకించబడిన వారుగా బ్రతకాలని ఆయన యొక్క గొప్ప ఉద్దేశం. అందుకనే ఆయన మాట్లాడుతూ, ఇశ్రాయేలు వంశస్థులారా, దేవుడు మిమ్మల్ని గూర్చి మాట్లాడుతున్న మాటలను మీరు వినండి అంటూ ఏమేమి వినాలి, ఏ విషయాల్లో వినాలి అని చాలా సుస్పష్టంగా దేవుడు తెలియచేస్తూ, ఇతరమైన జనాలు బ్రతుకుతున్న తీరు నేర్చుకుని మీరు అవలంబించవద్దు అన్నాడు. ఇది నిజ దేవుని యొక్క మార్గం. అనేక మతాలు, దేవతలు, మూఢనమ్మకాలు ఉన్నాయి ఈ లోకంలో. అందుకనే అవన్నీ అనుసరించవద్దు, నా మార్గంలో నడిచేవారు ఇలా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రతి ఇంట్లోనూ కొన్ని పద్ధతులు ఉంటాయి. కొన్ని కుటుంబాలలో వారు కొన్ని పద్ధతులు కలిగి ఉంటారు. కొన్ని మతాల్లో వాళ్ళకి కొన్ని పద్ధతులు ఉంటాయి. కొన్ని కులాల్లో వాళ్ళకి పద్ధతులు ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో వాళ్ళకి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఎవరి పద్ధతులు వాళ్ళు పాటిస్తూ ఉంటారు. ఇది మా ఏరియాని, ఇది మా కులం అని, ఇది మా కుటుంబం అని మాట్లాడుతుంటారు. అలాగే మన దేవుడికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవి ఏంటి అని అంటే, ఇతర జనాలను ఇతర జనాలు ఆచరించిన వాటిని ఆచరించకూడదు. ఇది ఇతరుల కొరకు చెప్పిన మాటలు కాదు, ఆయన ప్రజలైనటువంటి వారికి మాత్రమే చెప్తున్న మాటలు. ఇది నచ్చితే ఎవరైనా పాటించవచ్చు. ఒకవేళ నచ్చకపోయినంత మాత్రాన ఆయన బిడ్డలు పాటించకూడదు అని కాదు, ఖచ్చితంగా ఆయన బిడ్డలు పాటించాలి. ఏం చెప్తున్నారు దేవుడు అని అంటే, అన్య జనుల ఆచారాలు మీరు చెయ్యొద్దు, పాటించొద్దు.
అన్ని జనులు ఎలాంటి ఆచారాలు కలిగి ఉన్నారు అంటే, ఆకాశంలో కనబడేటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, వాటి యొక్క తీరు, వాటి యొక్క విధానం, అవి కదిలేటువంటి విధానాలు, వాటన్నిటిని బట్టి ప్రజలు ఎలాగున్నారు అని అంటే లెక్కలేస్తారు, అంచనాలు వేస్తారు అని. ఇప్పుడు సూర్య చంద్రుని బట్టి అమావాస్య, పౌర్ణమి అంటారు. అమావాస్య రోజు ఏవేవో దిష్టి తీయడాలు, రోడ్లాంటి వేయడాలు, ఏవో అమావాస్య రోజు చెడుపు పెడతారు, ఆ రోజు చెడుపు పెడితే లేకపోతే ఆ రోజుకి చచ్చిపోతారు అని అంటూ ఉంటారు. అవి ఆకాశ సంబంధమైనటువంటి వాటిని బట్టి జనాలు ఇలా ఉంటున్నారు గనుక మీరు వాటికి భయపడకండి అన్నాడు. అంటే ఈ రోజున ప్రజలు దేనికి భయపడుతున్నారు? సృష్టికర్త అయిన దేవునికి భయపడక ఆకాశంలో ఏర్పడేటువంటి వాటికి భయపడుతున్నారు. ఇతర ప్రజలు వాటిని చూసి భయపడుతున్నప్పుడు ఆయన ప్రజలు చెప్ కొరకు చెప్తున్నాడు, ఇది మీరు భయపడనవసరం పని లేదు. గ్రహాలను, నక్షత్రాలను, తోకచుక్కలను, ఆకాశ రాశులను, వాటి యొక్క కదలికలను, జ్యోతిష్క సంబంధమైన మూఢ నమ్మకాలను ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు ఇతర ప్రజలు. కనుక ఇది వ్యర్థమని దేవుడు తెలియచేస్తున్నాడు. ఆయన ప్రజలకు ఆయనకు రూల్స్ పెట్టుకున్నాడు, ఇతరుల కొరకు కాదు ఇది. ఇలా ఉండొద్దా అంటే ఆయన పిల్లలు ఇలా ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? కొన్నిసార్లు నా బిడ్డలకి ఇలా చెప్తాను, రేయ్ మీరు అందరితో కలిసి ఉండకూడదు, ఎవరితో పడితే వాళ్ళతో తిరగకూడదు, ఎవరితో పడితే వాళ్ళతో ఎక్కడికి వెళ్ళకూడదు. ఎందుకనంటే ఏదైనా అపార్థంగా మీరు ఉంటే, ఎవరితోనైనా అల్లరిగా ఉంటే, పొరపాటున మీ నోటంటే బూతులు వస్తే పాస్టర్ గారు అబ్బాయిరా అని అంటారు. అప్పుడు నా పరువు పోద్ది. కాబట్టి నాకు ఒక విలువ ఉంది పది మందిలో, కనుక మీ వలన అది పోకూడదంటే మీరు ఇలాగిలా ఉండాలంటాను. ఒక దైవ సేవకుడినైన నేను నా పిల్లలు ఇలాగుండాలని కోరుకుంటున్నప్పుడు మరి సృష్టికర్త అయిన దేవుడు ఆయనను నమ్మేవారిని ఇలా ఉండమని చెప్పడా? ఖచ్చితంగా చెప్తాడు. ఎందుకు అంటే మరికొన్ని విషయాలు ధ్యానిస్తుండగా మనకి అర్థమవుతాయి. యెషయా గ్రంథంలో నలభై ఏడవ అధ్యాయంలో పదమూడు నుంచి పదిహేనవ వచనం వరకు గనుక చదివితే, నీవు అనేక ఆలోచనల చేత అలసిపోయావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పేవారు నీ ఎదుటకు నిలబడితే వాళ్ళు నీ మీదకు రాకుండా ఈ విపత్తును కానీ కీడును కానీ ఆపగలరంటావా? వాళ్ళు ఆపలేరు. కాబట్టి నీవు వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారంగా నడవద్దు, వాళ్ళ మాటల్లో నువ్వు వెళ్ళవద్దు. ఎందుకంటే వాళ్ళు నీకు రాకుండా కీడు ఆపేటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళ దగ్గర లేవు అన్నాడు. ఎవరట? జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పేవారు. జ్యోతిష్కం అంటే అందరికీ తెలుసు కదా, జ్యోతిష్కం చూపించుకుంటూ ఉంటారు. వాళ్ళు నీ మీదకి రాకుండా కీడును ఆపగలరా అంటున్నాడు. వాళ్ళ వల్ల కాదట. నక్షత్ర సూచికలు అంటే ఆకాశంలో జరిగేటువంటి ఆ మార్పుల్లో ఏదో జరిగిపోతుంది అనే భయాలు ఉన్నాయి జనాలకి, అవి కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు అంటున్నాడు. మాసచర్య అనగా నెలలు లెక్క పెడుతూ ఉంటారు. ఇది మంచి నెల కాదు, అది మంచి నెల అంటారు. ఇవి వాళ్ళు కీడుని నేను అనుమతిస్తే వాళ్ళు ఆపగలరా అంటున్నాడు. నిజమే, ఈ రోజున ఆషాఢమేమో మంచిదంటారు, శ్రావణం మంచిదంటారు, లేకపోతే ఇంకోటి మంచిదంటారు. ఆషాఢంలో పెళ్ళిళ్ళు చేయకూడదు అంటారు, అది అందుకు పనికి రాదంటారు. ఎందుకు ఆషాఢంలో పెళ్లి చేయకూడదు? లోకస్తులకి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ ఆషాఢంలో పెళ్ళిళ్ళు చేయరు, మరి ఎప్పుడు చేస్తారు? శ్రావణంలో చేస్తారు. ఎందుకు శ్రావణంలో చేస్తారు? వాళ్ళు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ప్రభు చెప్తున్నాడు, నాకు అలాంటి రూల్స్ ఏమీ లేవు, నా పద్ధతులన్నీ వేరే. ఎందుకంటే నేను ప్రతి దినాన్ని మంచిది అని చెప్పాను కదా, మీరు మంచిది కాదు అని ఎందుకంటారు? ఆడపిల్లట ఆదివారం ఇంటికి వెళ్ళకూడదు, ఇంటి నుంచి అత్తగారి ఇంటికి వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదు? మంగళవారం మంచిది కాదట, ఏ శుభకార్యము చేయకూడదట. లక్షవారం నాడట డబ్బులు ఒకరింటికి వెళ్ళకూడదంట, ఆ రోజు అప్పులు ఎవరట. ఏంటి పద్ధతి? శనివారం అట శని అంటే దరిద్రం అట, ఆ రోజు ఏ కార్యాలు తలపెట్టకూడదట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేస్తున్నారు. కానీ ప్రభు చెప్తున్నాడు, ఇదిగో మీరు నా బిడ్డలై ఉన్నారు కనుక ప్రతిదీ మంచిది, ప్రార్థన చేయండి, నా సహాయం కోరండి, నేను మీకు క్షేమము ఇస్తాను. మరి దేవుని నమ్మిన వారు ఇతరులు ఆచరించేటువంటి పద్ధతులను మీరెందుకు ఆచరిస్తున్నారు? మీకు అవి అవసరం లేదు అని చెప్తున్నాడు. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాల వరకు చదివితే అక్కడ నెబుకద్నెజరుకి వచ్చిన కల గురించి చెప్పబడుతుంది. అక్కడ అనేక మందిని పిలిచాడు. ఆ మంత్రం కలిగిన వాళ్ళని, రకరకాల జ్యోతిష్కుల్ని పిలిచాడు. కానీ వారు వాళ్ళని ఏమీ అవ్వలేదు.
అతనికి వచ్చినటువంటి కల కానీ కలభావం కానీ చెప్పడం ఎవ్వరి వల్ల కాలేదు. దేవుడే మర్మాలను బయలుపరిచి దానియేలుకు సుస్పష్టంగా తెలియచేశాడు. అందుకనే దేవుడు చెప్తున్నాడు, ఇతరుల వల్ల ఏమీ అవ్వదు, అందుకనే వాటిని చూసి మనం భయపడనవసరం పని లేదు అని చెప్తున్నాడు. ఇంకా ఆయన చెప్తూ ఇలాగంటాడు, ఇదిగో వారు ఒక చెట్టును నరుకుతారు, ఆ చెట్టును నరికి దాన్ని చెక్కుతారు, దానికి ఒక రూపం పెడతారు, దానికి బంగారపు వస్తువులు ఆభరణాలు తయారు చేస్తారు, దానికి తగిలిస్తారు, దాన్ని నిలబెడతారు, దానికి పూజలు చేస్తారు. విగ్రహాల గురించి చెప్తున్నాడు దేవుడు. నిజమే, ఒక చెట్టును నరికి దానికి అందమైన రూపాన్ని చెక్కి దాన్ని నిలబెట్టి దానికి కావలసిన వస్త్రాలు కావలసినటువంటి ఆభరణాలు ధరింపచేసి దానికి పూజలు చేయడం ప్రారంభిస్తారు. లేదు, ఒక రాయిని తీసుకుంటారు, దాన్ని నీట్గా చెక్కుతారు, దానికి కావలసినటువంటి వస్తువులు వస్త్రాలు దానికి పెడతారు, దానికి పూజ చేస్తారు. వాక్యం ఏం చెప్తుందనంటే, అవి మీరు భయపడుతున్నారే ఏమన్నా చేసేస్తా ఏమోనని, అవి ఏమీ చేయలేవు, వాటికి ఏమాత్రం శక్తి లేదు. అవి కర్రే, అవి రాయే. ఎందుకు అనంటే అవి మనుషుల చేత చేయబడి ఉన్నాయి. ఒక రాయి నుంచి చెక్కబడినది అది రూపం మారిందే తప్ప దాంట్లో శక్తి ఇచ్చిన వాడు ఎవడో. ఒక చెట్టు నుంచి తయారు చేయబడింది, అది ఒక చెట్టుకు ఇచ్చిన రూపం తప్ప దానికి శక్తి ఇచ్చిన వాడు ఎవడు? దానిలో ఏ రకమైన శక్తి లేదు. వాటికి మీరు భయపడొద్దు. అవి ఏ హాని చేయలేవు, మంచి చేయలేవు. చేయగలుగుతాయండి? ఒక చెట్టుని సిద్ధం చేసి బొమ్మగా పెట్టేసి పూజలు చేసినంత మాత్రాన అది ఏం చేయగలుగుతుంది? ఏం చేయలేదు. ఒక రాయిని అందమైన రూపం పెట్టి దానికి ఏదో పేరు పెట్టి నువ్వు నా దేవతవి, నువ్వు నా దేవుడివి అని అంటే అదేమన్నా శక్తి పొందుకుని ఉండగలిగిందా అండి? దానిలో ఏమీ లేదు. ఇది కేవలము దేవుని ప్రజలను ఉద్దేశించి ప్రభు చెప్పిన మాటలు. అవి బంగారంతో చేయబడినవైనా వెండితో చేయబడినవైనా అవి కేవలము నేర్పరిగలిగిన వ్యక్తి, అనగా అందంగా తయారు చేయగలిగిన రూపం ఇవ్వగలిగిన వ్యక్తి మాత్రమే చేసిన పని తప్ప అంతకంటే ఏమి కాదు. అది కేవలము విగ్రహము మాత్రమే.
అది కేవలము విగ్రహం మాత్రమే అంటున్నాడు ఆయన. బొమ్మల పూజల వలన వచ్చు జ్ఞానము వ్యర్థం. ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి రూపాలు ఇచ్చి దాని దగ్గరికి వెళ్ళి జ్ఞానం అడిగితే దాని నుంచి ఏం జ్ఞానం వస్తుంది? జ్ఞానంతో ఒక వ్యక్తి దానికి రూపాన్ని ఇచ్చాడు తప్ప అది ఒక వ్యక్తికి జ్ఞానాన్ని ఎలాగ ఇవ్వగలదు? చాలా మందికి అర్థం కాని విషయం. వాటిని చూసి భయపడిపోతుంటారు. ఆ రూపాలే అలాగ చెక్కు ఉంటారు. ఆ రూపాన్ని చూసి భయపడతారు కానీ అది దైవశక్తిని ఏమాత్రం కలిగి ఉండదు. అందుకే ప్రభు చెప్తున్నారు, మీరు వాటికి భయపడవద్దు. ఆచారాలు పద్ధతులను మీరు పాటించొద్దు. ఎందుకు పాటించొద్దు? మన దేవునికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల్లోనే వెళ్ళాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. చాలా మందికి అర్థం కావటం లేదు. ఈ రోజున ఎవరైనా ప్రయాణం చేయాల్సి వస్తే ఉదయాన్నే ఎదురు రావాల్సి వస్తుంది. ఎందుకు ఎదురు రావాలి? ప్రభు నీ ముందు ఉంటే కదా క్షేమం కలుగుతుంది. ఒక మనిషి ఎదురు వచ్చేసినంత మాత్రాన నీకేం క్షేమం కలుగుతుంది? ప్రభు వాక్యాన్ని వింటున్న బిడ్డలారా, ఇంకా ఇలాంటి పద్ధతులు ఆలోచనలలో నువ్వు అజ్ఞానివై బ్రతుకుతున్నావే తప్ప వాటిని విడిచిపెట్టి బ్రతకలేకపోతున్నావు. ఒక దినాన్న చర్చిలో విశ్వాసి వాళ్ళ అమ్మాయికి వివాహం తలపెట్టారు. ఇంటి దగ్గర రాట వేసుకుంటున్నారు. రాటేయడం ఎందుకు, పందిరి వేసుకుంటారట. పిలిచారు, ప్రార్థన చేయమన్నారు. పెళ్లి పనులు మొదలు పెడుతున్నాం అయ్యగారు, ప్రార్థన చేయండి అన్నారు. ప్రార్థన చేయడానికని వెళ్తే వాళ్ళు గొయ్యి తీశారు, ఒక రాట సిద్ధం చేశారు. దానికి పసుపు ఏవేవో పూస్తూ ఉన్నారు. పూస్తూ ఆ గోతులో ఒక గ్లాసుడు పాలు మరగబెట్టి వేయటానికి ఇష్టపడుతున్నారు. నేను అన్నాను, ఎందుకమ్మా గ్లాసుడు పాలు వేస్ట్గా గోతులో పోస్తున్నారంటే శుభకార్యం కదండి అన్నారు. నేను అన్నాను, ఆ పాలు మరగబెట్టి నాకు ఇచ్చేయండి, నేను తాగుతాను, ప్రార్థన చేస్తాను, గోతులో ఈ పాలు వేస్ట్ చేయొద్దు అని చెప్పాను. మీకు అర్థం అవుతుందా? తెలియటం లేదు. ఒకవేళ పందిరేయడానికి రాటేశారు, రాటేసుకో, పందిరేస్తావు గనక కొన్ని రోజులు ఆ పందిరి నీడలో జనాలు కూర్చొని పనులు చేసుకుని కార్యక్రమాలు చక్కబెడతారు కనుక వేసుకుంటానంటున్నావా, వేసుకో. అయితే పాలు ఎందుకు పోస్తావు, అందులో వేస్ట్ అయిపోతున్నాయి కదా.
ఇలాగున అనవసరమైన పనులు చేస్తున్న వారు ఎందరో ఉన్నారు. వారికి తెలియక వారు పాటిస్తున్న ఆచరిస్తున్న వ్యవహారాలు వారికి అర్థం కాక ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేస్తున్నారు. చాలా మంది క్రీస్తుని ఎరిగిన వారు లోక సంబంధమైన ఆచార పద్ధతుల్లో నుండి వచ్చారు గనక చెయ్యండి పర్వాలేదు అని మాట్లాడుతున్నారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? ప్రతి దానికి సుస్పష్టంగా ప్రభువారు తెలియచేస్తున్నారు, లోక సంబంధమైన వాటిని మీరు పాటించవద్దు, అట్టి వ్యవహారాల్లో మీరు వెళ్ళవద్దు అని చెప్తున్నాడు ఆయన. దేవుడు చేసిన సృష్టి ఎంత అద్భుతమైనది, ఎంత అద్భుతమైనది. ఈ సృష్టిని చూసి, ఈ సృష్టిలో ఉన్నటువంటి దేవుని యొక్క కార్యాన్ని చూసి ప్రభుని ఘనపరచడానికి బదులుగా, ప్రభుని మహిమపరచడానికి బదులుగా ఆయన ఘనపరచక, ఆయన మహిమపరచక అజ్ఞానపు స్థితుల్లోనే ఉండిపోతున్నారు. అందుకే అంటున్నాడు, ఇదిగో దేవుడు చేసిన కార్యాలను, గొప్పతనాన్ని చూసి ఆయన మహిమపరచండి, అంతేగాని ఆయన్ని దుఃఖపెట్టొద్దు. ఈ రోజున దేవుని పిల్లలారా గమనించండి, ఆయన ఉద్దేశం, ఆయన ఆలోచన ఏంటి అని అంటే తన ప్రజలు క్షేమముగా ఉండాలి, సక్రమమైన మార్గంలో నడవాలి, దైవ గుణగణాలను కలిగిన వారై జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రజల పక్షంగా దేవుడు తన సేవకుడును నిలబెట్టాడు. ఇలాంటి లోక సంబంధమైన ఆచార పద్ధతులు కలిగి ఉంటుండగా వారు నాశనమైపోతున్నారు, ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతూ ఉన్నారని దేవుడు తన ప్రజలకు ప్రతినిధిగా యిర్మీయాను ఏర్పాటు చేసి, యిర్మీయా వారికి నా ఉద్దేశాలు, నా ఆలోచనలన్నీ బోధించు అని చెప్పారు. ఈరోజు ప్రకటిస్తున్న ప్రతి దేవుని మాట దేవుడు వాక్యంలో దేవుడు తెలియచేసిన వాటినే తప్ప ఇష్టం వచ్చిన వాటిని ప్రకటించటం లేదు. ఎందుకనంటే మనుషుల వైపు మీరు తిరగడం కాదు, దేవుని వైపు తిరగాలనే దేవుని ఉద్దేశం మాత్రమే. ఇవి చెప్పడానికి గల కారణం, మీరు ఎలాగుంటున్నారు అలాగుంటున్నారు అనడానికి గల కారణం, దేవుని వాక్యం చెప్తుంది, నా బిడ్డలైన వారు ఇలాగున్న నా మార్గంలో నడవాలి, వారి సొంత మార్గాలు సొంత ఆలోచనలు కలిగి ఉండకూడదని. ఇవి మాట్లాడుతున్నటువంటి యిర్మీయా దేవుడి ద్వారా ప్రకటిస్తున్న ఈ ప్రతి మాటను ప్రజలు చేయాలని కోరుకుంటున్నాడు. అలాగ లేకపోతే వారి నాశనంలోను కీడులను పడిపోతారు అని ఆయన మాట్లాడుతున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, ఇదిగో నాకు దుఃఖం కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది. మీరు దేవుని మాట వినకుండా ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నారు అని. యిర్మీయాట వివాహం చేసుకోకుండా బ్రతికేటట. ఎందుకు అంటే ప్రభు చెప్తున్నాడు, నువ్వు వివాహం చేసుకోకూడదు. యిర్మీయా గ్రంథం పదహారవ అధ్యాయం రెండవ వచనంలో మాట మనకు కనబడుతుంది. నువ్వు పెళ్లి చేసుకోవద్దు, ఎందుకంటే నీకు పిల్లలు, కొడుకులు, కూతుళ్ళు ఉన్నారు అని అంటే నా మార్గంలో నువ్వు వెళ్ళలేకపోతావు, వారిని బట్టి రకరకాలుగా నీకు ఇబ్బంది అయిపోతుంది. కనుక వాళ్ళ యొక్క ఆలోచనలో నువ్వు వెళ్ళవద్దు, నా మార్గంలో నీవు నడవాలి అని చెప్తున్నారు. ప్రవక్త ప్రజల క్షేమం కోరి ప్రకటించేవాడుగా ఉన్నాడు, ప్రార్థించేవాడుగా ఉన్నాడు. ప్రజల పక్షమున దేవునికి విజ్ఞాపన చేసేవాడుగా ఉన్నాడు. దేవుని పక్షమున నిలబడి ప్రజలకు కావలసిన దైవ క్షేమ సమాచారాన్ని అందించేవాడుగా ఉన్నాడు. ఈ రోజున ఇంట్లో ఏ కార్యాన్ని చేయాలన్నా లోక సంబంధమైన పద్ధతులనే పాటిస్తున్నారు. ఆ లోకంతో మనకి పొత్తు లేదు. లోక సంబంధమైన వాటిని మనం పాటించిన అవసరం పనే లేదు. ఒక వ్యక్తి పుట్టినది మొదలుకొని చనిపోయే వరకు ఎన్నో పద్ధతులు. పుట్టినప్పుడు నక్షత్రాన్ని చూస్తారు. ఆయన యేసుప్రభువా, ఆమె యేసుప్రభువా పుట్టినప్పుడు నక్షత్రం చూడడానికి, నక్షత్రం పుట్టింది అని చెప్పడానికి, పలానా నక్షత్రంలో పుట్టాడు అని చెప్పడానికి లోకం ఆచారం అది. లోకంలో ఉన్న మనుషులు చేసేటువంటి పని. పలానా పాదంలోను పలానా దాంట్లోను ఇదిగో ఇది మంచి సంఖ్య అని ఎన్నో ఇలా మాట్లాడుకోవాలంటే ఎన్నో విషయాలు ఉన్నాయి. ప్రతి దానికి లోకానికి ముడిపెట్టేసుకొని బ్రతుకుతున్నారు. అందుకే లోకానికి మీకు ఏమి పొత్తు అంటున్నాడు ఆయన. మిమ్మల్ని లోకంలో నుంచి నేను ప్రత్యేకించాను అంటున్నాడు. కనుక ప్రత్యేకించినటువంటి జనాంగంగా దేవుని మార్గంలో నడుద్దాం, ఆయనకి ఇష్టమైన వారిగా జీవిద్దాం. ఈరోజు దేవుని యొక్క మాటలు వినటానికి జనాలు ఇష్టపడక దేవుడంటే ప్రజలకు నిర్లక్ష్యం కలిగిపోయింది. ఎందుకంటే దైవిక మార్గం అందరికీ నచ్చదు. కారణం ఏంటి అని అంటే ఈ లోకంలో ఉన్న సరదా సంతోషం వద్దు, క్రీస్తులో ఉన్న ఆనందం కావాలి అని ప్రభు చెప్తుంటే ఈ లోక సంబంధమైన అంగులకు, ఆర్భాటాలకు, ఆనందాలకు లోనిపోయి లొంగిపోయి బ్రతుకుతున్నారు. అందులోంచి నువ్వు బయట పడగలిగితేనే పరిపూర్ణమైనటువంటి సంతోషాన్ని సొంతం చేసుకోగలుగుతావు. కనుక వాక్యానుసారంగా జీవించుచు దైవ మార్గంలో నడుస్తూ దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉండు. ఇతర ప్రజలు, ఇతర జాతులు అనుసరించే తీరును ఏమాత్రం అనుసరించక క్రీస్తు కలిగిన మార్గంలో నడువు. దేవుడు నిన్ను నీ కుటుంబమును దీవించునుగాక. ఆమేన్.